Kavali MLA Daggumati Venkatakrishna Reddy తిరుమలకు పాదయాత్రను ప్రారంభించడం జరిగింది. దగదర్తి మండలం కాట్రాయపాడు గ్రామానికి చెందిన మండల తెలుగుదేశం నాయకుడు తాళ్ళూరు సుధాకర్ నాయుడు చేపట్టిన ఈ పాదయాత్రను ఎమ్మెల్యే స్వయంగా ప్రారంభించారు. తాళ్ళూరు సుధాకర్ నాయుడు గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని పాదరక్షలు లేకుండా తిరగడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దీక్షను ఉపసంహరించుకునేందుకు తిరుమలకు తన అనుచరులతో పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్రను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. 40 మంది అనుచరులతో ఈ పాదయాత్ర సుధాకర్ నాయుడు చేపట్టడం జరిగింది. ఎమ్మెల్యే ప్రారంభించిన ఈ పాదయాత్రలో తెలుగుదేశం నేతలు పమిడి రవికుమార్ చౌదరి, తటవర్తి రమేష్, తాళ్ళూరి మోహన్ నాయుడు, తాళ్ళూరి వెంకటేశ్వర్లతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సుధాకర్ నాయుడును అభినందించడం జరిగింది.
నమస్కారం స్వామి.
ఓకే, చెప్పను.
గోవిందా గోవిందా. సోదరుడు, గోవిందా. సోదరుడు, తెలుగుదేశం నాయకులు, కాట్రాయపాడు ప్రదాత, గ్రామ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ గత 5 సంవత్సరాల ముందు వైసీపీ మోకల ప్రయత్నానికి విరుగుడుగా ఒక దీక్షను తీసుకుని 5 సంవత్సరాల నుంచి కాళ్ళకి చెప్పులు లేకుండా ఈ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలి, రాక్షస పాలన అంతమొందించాలి, సుపరిపాలన అందించేటువంటి రాముడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసిన తర్వాతే తన దీక్షను విరమిస్తానని ముగ్గుంట దీక్షతో రోజు కాదు, 2 రోజులు కాదు, 5 సంవత్సరాల పాటు, అంటే 1825 రోజులు పూర్తయిన సందర్భంలో తన దీక్షకు ప్రకృతి మాత పులకించి ఆయన కోరిక నెరవేర్చిన తరుణంలో తన దీక్ష విరమణ శ్రీరామచంద్రుని పాదాల నుంచి స్టార్ట్ చేసి వెంకటేశ్వర స్వామి దర్శనంతో ముగించే ఈ రాష్ట్రంలో మంచి పాలన అందించేటటువంటి చంద్రబాబు నాయుడికి దీవెనలు అందించాలని ఈరోజు సోదరుడు తీసుకున్న కార్యక్రమంలో నేను పాల్గొనటం నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక మాట చెబితే మాట మీద నిలబడని రోజుల్లో మాట కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం, కాట్రాయపాడు అభివృద్ధి కోసం, ఈ గ్రామంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా 1825 రోజులు తన ముక్కుంటిత దీక్షతో త్యాగధనుడిగా మిగిలిన సోదరుడు సుధాకర్ గారిని అభినందించేదానికి ఈ కార్యక్రమానికి వచ్చా. ఇటువంటి నాయకత్వం ఈ ప్రాంతానికి కావాలి. నిజాయితీకి మారుపేరుగా, మాట మీద నిలబడే వ్యక్తిగా, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, ప్రజల కోసం బతికే వ్యక్తిగా నిరంతరం ఆయన కొనసాగాలని కూడా ఆయన దీవిస్తూ, ఇటువంటి నాయకులు ఉన్నంతకాలం kavali నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని, ఇటువంటి వారి సాన్నిహిత్యంలో నేను ఎమ్మెల్యేగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తానని కూడా ఈ గ్రామానికి అందరికి కూడా తెలియజేస్తూ, సుధాకర్ అన్న నాయకత్వంలో సుధాకర్ని కలుపుకుని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను తప్పకుండా ముందుంటానని, పోలేరమ్మ చెట్టు కింద సాక్షిగా గతంలో తాను దీక్ష ముగించిన నాడు ఆయన చెప్పులు నేను తొడగతానని వారికి హామీ ఇస్తున్నా. ఆ హామీని నెరవేర్చేదానికి ఏ రోజు తిరుమల కొండ నుంచి దిగి తిరుపతికి దిగుతాడో ఆ టయానికి నేను తిరుపతికి వెళ్తా, మా సోదరుని సాదరంగా ఆహ్వానిస్తా, అక్కడ చెప్పులు తొడిగి తీసుకొస్తానని కూడా మరొక్కసారి మా సోదరుడు ఇటువంటి నాయకత్వం ఉండాలి, అన్ని విధాల ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా కాలినడకన నడిచే మా సోదరుడికి అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు, ఆ దేవుని ఆశీస్సులు, ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ తప్పకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తాడని మనసారా కోరుకుంటూ వారి యాత్రకి ప్రారంభిస్తూ ముగిస్తున్నాను.